నూతన సంవత్సరం సందర్భంగా ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుకు శుభాకాంక్షలు తెలియజేయడానికి అధికారులు, అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పోటెత్తారు. 2026 నూతన సంవత్సర సందర్భంగా నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు ఉదయం పవర్పేటలో ఉన్న వాసుదేవాలయం, శివాలయాలకు వెళ్లి పూజ నిర్వహించారు. అర్చకులు వేద మంత్రోచ్చరణలు చేసి సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజలకు మరింత సేవ చేసే భాగ్యం కలగాలని మేయర్ దంపతులకు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఈ సంవత్సరం నగర ప్రజలందరికీ శుభాలు కలగాలని, సుఖ సంతోషాలతో ఆనందోత్సవాలతో ఉండాలని ప్రార్థించామన్నారు. అనంతరం మేయర్ దంపతులు ఏలూరు శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బడేటి రాధాకృష్ణయ్య, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వెల్ని కలిసి పుష్పగుచ్చాన్నిచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేశారు. అనంతరం పవర్పేట మేయర్ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్నారు. మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులకు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఏలూరు నగరపాలక సంస్థ commissioner Bhanu Pratap, ME Surendrababu, municipal manager, డిఈలు, ఏఈలు, revenue అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలు, మెప్మా పీడీ, సిఓలు, ఆర్పీలు, పీఓ సెక్షన్ అధికారులు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, వివిధ డివిజన్లకు సంబంధించిన పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, పార్టీ అభిమానులు, వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ క్యాడర్, నగరంలోని పలు వ్యాపార సంస్థల యజమానులు, ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు, మున్సిపల్ స్కూల్స్ ఉపాధ్యాయులు, ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న సచివాలయ సిబ్బంది, స్నేహితులు, కుటుంబ సభ్యులు మేయర్ దంపతులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి ఉదయం నుండి పోటెత్తారు. శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన అభిమానులకు మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు అల్పాహార విందు ఏర్పాటు చేశారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ, అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
అందరికీ కూడా మీ యొక్క స్వాగతం, సుస్వాగతం. గౌరవ మేయర్ గారి తరఫున మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి నగరపాలక సంస్థలో ఉన్నటువంటి సచివాలయం ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా?
మాజీ కార్పొరేటర్ గారు ప్రతాప్ గారు, వారి మిత్ర బృందం, అలాగే
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
మాజీ కార్పొరేటర్ గోపి గారు, అలాగే సత్యనారాయణ గారు తదితరులందరూ కూడా వచ్చేసారు. మరి టీడీపీ కార్యకర్తలు మేడం కూడా వచ్చేసారు. గోపి గారు మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మాజీ కార్పొరేటర్ రాజేష్ గారు, టీడీపీ నాయకులు అందరూ కూడా మరి గౌరవ మేయర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన
దేశమంటే ప్రేమతో జనమంత జీవించాలిలే.
12వ డివిజన్ కార్పొరేటర్ గారు కర్రి శ్రీనివాసరావు గారు గౌరవ మేయర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. వారు వారి మిత్ర బృందం అంతా కూడా.
దేహము ఈ ప్రాణము భారత్కే అర్పించాలిలే.
అలాగే మరి ఇంత వేడుకగా జరుగుతున్నటువంటి నూతన సంవత్సర వేడుకలకు ఇచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే గౌరవ మేయర్ గారి యొక్క సన్నిహితులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
దేశమంటే ప్రేమతో జనమంత జీవించాలిలే.
మన మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ నుంచి మరి ఉపాధ్యాయులు కూడా వచ్చారు. మన టీచర్స్, యూటీఎఫ్ నాయకులు అప్పారావు గారు,
దేహము ఈ ప్రాణము భారత్కే అర్పించాలిలే.
19వ డివిజన్ కార్పొరేటర్ గారు మరి ఎర్రంశెట్టి నాగబాబు గారు గౌరవ మేయర్ దంపతులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నారు.
వారసత్వం పాదమేలే దూకి కొనసాగాలిలే.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
దేహము ఈ ప్రాణము భారత్కే అర్పించాలిలే.
నూతన సంవత్సర సందర్భంగా ఎంతో వేడుకగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, సన్నిహితులకు అందరికీ కూడా,
మేని నరములు తీగలవగా నన్ను సితారే చేయుమా. రాగభారతి మురిసిపోగా కృతులు ఏవో పాడుమా. దేశమంటే ప్రేమ కన్నుల్లో మెరిసిపోవాలిలే.
అలాగే మన మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది 4 మంది కూడా ఈ కార్యక్రమ టీచర్స్ వచ్చి మన యొక్క క్యాలెండర్ ని, అలాగే యూడిఎఫ్ డైరీ, అలాగే జీవో బుక్ ఇవన్నీ కూడా ఆవిష్కరణ చేస్తా ఉన్నారు.
దేహము ఈ ప్రాణము భారత్కే అర్పించాలిలే.
వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. డిప్యూటీ కమిషనర్ గారు కూడా, శివారెడ్డి గారు, డిప్యూటీ కమిషనర్ గారు మన గౌరవ మేయర్ గారికి, శివారెడ్డి గారు,
శత్రువా నువ్వు తెలుసుకో సరిహద్దు బయటుండాలిలే. నా మహాదేశం జగతికే శాంతి పథమే చూపెలే.
అలాగే సిబ్బంది అందరూ కూడా వచ్చి గౌరవ మేయర్ గారికి, అలాగే మన ఎచ్చర్ల పెదబాబు గారికి ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.
ధర్మమే తన మార్గమని ఎలుగెత్తి చాటించాలిలే.
వారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ వేడుక ఇంత ఘనంగా జరగడానికి నూతన సంవత్సరం ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా ప్రజలందరి యొక్క కోరికలు, అభిలాషలు నెరవేర్చాలని మరి కోరుకుంటూ జరుగుతున్నటువంటి ఈ వేడుకకు కవర్ తీయమ్మ, అది ఫోటో కవర్ తీయమ్మ,
దేహము ఈ ప్రాణము భారత్కే అర్పించాలిలే. మానవో నా మాతృభూమి, ఏ క్షణం నిన్ను మరువనే.
కవర్ మరి అభిమానులు, కార్యకర్తలు, అధికారులు, అనధికారులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నెత్తుటి ప్రతి బొట్టు నీకే నవ్వుతూ అర్పింతునే. యుద్ధమే గౌరవము కోసం గౌరవం నిలపాలిలే. దేహము ఈ ప్రాణము భారత్ కే అర్పించాలిలే. దేహము ఈ ప్రాణము భారత్ కే అర్పించాలిలే.
వాళ్ళ తనయుడు, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
దేహము ఈ ప్రాణము
సార్కి మేడంకి విష్ చేయడానికి వచ్చారు.
భారత్ కే అర్పించాలిలే.
మారవ అను గారు సీనియర్ నాయకులు, అలాగే వారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా వచ్చి ఈ నూతన సంవత్సర వేడుకల్ని మరింత శోభాయమానంగా జరుపుకునే
శోభ గారు, అట్లాగే ఆర్ఐ నాగరాజు గారు, ఆర్ఐ గాంధీ గారు, ఆర్ఐ సాయి పవన్ గారు, అకౌంటెంట్ వెంకటేశ్వర గారు, అందరికీ కూడా మిత్ర బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.
ఈ నూతన సంవత్సర వేడుకలు ఇంత ఘనంగా జరగడానికి సహకరిస్తున్నటువంటి మన మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
చిలక మొలక ఒక ఆయుధమేరా,
గౌరవ మేయర్ గారి తరఫున మన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.
మనదే ఈ మట్టి పౌరుషమేరా.
మరి ఈ వేడుకల్లో ఇంత శోభాయమానంగా జరగడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేసామండి.
దోచారే గౌరవం మన వైభవం, మన కళ్ళ ఎదుటే దోచారే గౌరవం.
ఈ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.